పెందుర్తి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరాల మధ్య విద్యను అభ్యసించిన పదవ తరగతి పూర్వ విద్యార్థులు చిన్నముషిడివాడలో ఒక ప్రైవేటు కళ్యాణ మండపంలో అలనాటి జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ పూర్వ విద్యార్థుల కలయికను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అప్పట్లో తమకు విద్యాబోధన చేసిన ఉపాధ్యాయులను సత్కరించారు. వీరితో పాటు ఉన్నత స్థాయికి ఎదిగిన స్నేహితులను కూడా సన్మానించుకున్నారు. చిన్ననాటి జ్ఞాపకాలను ఒరే ఏరా అని పలకరించుకుంటూ అలనాటి జ్ఞాపకాల్లోకి వెళ్లిపోయారు. ఉపాధ్యాయులతో వారి అనుబంధాలను గుర్తు చేసుకుని ఒకరి జ్ఞాపకాలను ఒకరు పంచుకున్నారు. ఆటపాటలతో ఉల్లాసంగా గడిపారు. ఉపాధ్యాయురాలు సుజాత, అంజలిదేవిలు మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తిలో తాము పనిచేయడం గర్వంగా ఉందన్నారు. గురువులుగా దక్కించుకున్న గౌరవం ఏ వృత్తిలోని ఉండదని, అది తమ అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ ఈ కలయికను ప్రతి సంవత్సరం జరుపుకునే విధంగా నిర్ణయం తీసుకున్నామని, అలాగే తమ స్నేహితుల కష్టసుఖాల్లో పాలు పంచుకొస్తున్నామని, ఈ ఆత్మీయ కలయిక తమలో నూతన ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని నింపిందన్నారు.
అంటే చాలు. ఎప్పుడు బ్యాక్ బెంచ్ అని పేరే.
Pendurthi government high school batch పిల్లలు ముప్పై సంవత్సరాల తర్వాత పూర్వ టీచర్లను పిలిచి సన్మానించి వీళ్ళందరూ ఇక్కడ గ్యాదర్ అయ్యి ఎంతో సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ విషయంగా మమ్మల్ని కూడా పిలిచి ఇంత గుర్తు చేసుకుని సన్మానించడం అన్నది వాళ్ళ గొప్ప మనస్తత్వానికి, మానవతా విలువలకి నిదర్శనం. మేము ఆ రోజుల్లో చెప్పిన చదువుల్లోని మంచిని సేకరించుకొని ఈ పిల్లలు వాటిని పాటించి ఇప్పుడు దాన్ని సాకారం చేసి మాకింత సన్మానిస్తున్నారంటే అది వాళ్ళ గొప్ప మనస్తత్వానికి నిదర్శనం.
పెందుర్తిలో మేము పనిచేస్తాము. అప్పట్లో మా క్లాస్కి నూట ఇరవై మంది పిల్లలు ఉండేవాళ్ళు. అయినా కూడా పిల్లల్ని మేము కొంచెం డిసిప్లిన్గానే పెంచామనుకున్నాము. దెబ్బలు తిన్నా కూడా ఈ రోజు వాళ్ళంతా హీరోలే, జీవితంలో మంచిగా నిలబడి మానవతా విలువలు సంపాదించుకొని ఒక సమాజంలో ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. అప్పట్లో మేము చెప్పేవాళ్ళం, చదివే క్రైటీరియా కాదు నాన్న, whatever job you get it, but you do it sincerely, heartfully అని చెప్పేవాళ్ళు. అలాగే అందరూ మంచిగా సమాజానికి మంచి పేరు తెచ్చేలాగా పిల్లలు పెరిగారు. మాకు చాలా సంతోషంగా ఉంది.
మా పాత మిత్రులందరినీ ఒక్కొక్కరిని చూసి చాలా ఆనందం అనిపించింది ఈరోజు. ఎంత ఆనందం అంటే అది మాటల్లో కూడా వివరించలేనంత ఆనందం. అందరూ ఆటలు పాటలు, ఎన్నో చిన్నప్పుడు విషయాలు, ఎన్నెన్నో పాత పాత జ్ఞాపకాలు అన్ని గుర్తు తెచ్చుకొని ఈరోజు చాలా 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 హ్యాపీగా ఉంది. ఈరోజు చాలా థర్టీ ఇయర్స్ తర్వాత ఈరోజు ఒక అందమైన రోజు ఈరోజు మాకు మా లైఫ్లో. ఇది సక్సెస్ అవడానికి కారణం పేరు పేరున నా మిత్రులందరికీ, నా గురువులకి నా కృతజ్ఞతలు.
ఈ సమావేశంలో అందరూ ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపారు. తమ అనుభవాలను పంచుకుంటూ గడిపారు. మా యొక్క చదువుతున్నప్పుడు ఉన్న అధ్యాపకులందరినీ సన్మానించి అందరూ వారి యొక్క విద్యా విద్యా విధానం గురించి, ఆ రోజుల్లో జరిగిన విద్యా విధానం గురించి, దాని గురించి చర్చించడం జరిగింది. దాని గురించి డిస్కస్ చేసుకున్నాం. ఈ సమావేశం జ జరుపుకొని ఓన్లీ విద్యా విషయాలు మాత్రమే కా మాత్రమే కాకుండా మా యొక్క గ్రూప్ సభ్యులందరి అందరి యొక్క అన్ని యొక్క సంతోషకరమైన సమయాల్లోని వాళ్ళ యొక్క కష్టం కలిగిన సమయాల్లో కూడా అందరం సహాయ సహకారాలు అందజేసుకోవాలని నిశ్చ నిర్ణయించుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా సంపాదిస్తారు. వాళ్ళు సంపాదించడంలో కొంత భాగం మన అవసరాలు తీర్చుకోవడానికి ఖచ్చితంగా వాడుకుంటాం. అది కాకుండా కొంత ఒక ఒక రూపాయిలోని కొంత భాగం మనం వేరే వాళ్ళకి సహాయం చేస్తే దానివల్ల ఆ రూపాయి మనం సంపాదించిన దానికి ఉపయోగం ఉంటుంది. సో ఈ విధంగా చేయాలని చెప్పి స్నేహితులందరూ నిశ్చయించడం జరిగింది.